Bro మీ ఆర్డర్.
ఆ, అమ్మాయిల బట్టలు.
హై బట్టలు.
బ్రో, ఇది నా ఆర్డర్ కాదు, కన్ఫ్యూజ్ అయ్యామో చూడు.
ఆ, కన్ఫ్యూజా? చూడు బ్రో.
టాపు, లెగ్గిన్స్, కుర్తీసు, చున్నీ. ఇది నేను ఆర్డర్ చేయలేదు కదా.
డెలివరీ అడ్రస్ కరెక్ట్గానే పెట్టావు కదా? పోయినసారి పక్కింటి శాంతక్కకెళ్ళిపోయింది.
అవునా? చూడు
ఉమ్, బట్టలు. హీ.
బ్రో, ఇమీడియట్గా ఆర్డర్ క్యాన్సిల్ చేయి.
ఓకే బ్రో, రిటర్న్ ఇవ్వండి.
అయ్యో, ట్యాగ్లన్నీ చింపేశానే.
ఆ,
ట్యాగులు లేకుండా వాపస్ తీసుకుంటారా అన్నా? తీసుకోండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు మేడం, ఆ బట్టలన్నీ మీవే.
ఎంత bro?
Just three point five K bro.